For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
నమస్తే, welcome to Max T V. నేను మీ పద్మావతి. greater hyderabad పరిధిలో ఇక నుంచి ఎలాంటి పోస్టర్లు అతికించవద్దని Greater Hyderabad Municipal Corporation Commissioner Amrapali వెల్లడించారు. అయితే ఎలాంటి బ్యానర్లు కట్టవద్దని, పోస్టర్లు అతికించవద్దని ఉత్తర్వులు జారీ చేశారు. కటౌట్లు, వాల్ పోస్టర్లు, వాల్ పేపర్లపై సీరియస్ గా వ్యవహరించాలని సర్క్యులర్ జారీ చేశారు. అయితే జీహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలి అన్నారు. సినిమాలకు సంబంధించిన పోస్టర్లు కూడా అతికించవద్దని స్పష్టం చేశారు. ఈ మేరకు డిప్యూటీ కమిషనర్ కు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా పోస్టర్లను అతికిస్తే మాత్రం జరిమానా విధిస్తారని హెచ్చరించారు. hyderabad నగరాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు అమ్రపాలి తెలిపారు. అయితే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే కనుక ప్లీజ్ ఒక్క లైక్ చేయండి.